రావడంతో రౌడీలను కొడుతూ ఉండేసరికి రాజ్ కాస్త గబగబా దిగి పరుగు పరుగున వస్తాడు. వచ్చి రౌడీల్ని చితక్ కొడతాడు. చితక్ కొట్టేసరికి ఈలోపు అప్పుకు ఫోన్ చేసి ఆ రౌడీలను కాస్త అప్పుకు అప్పగించేస్తుంది. ఏమైంది అక్క అని చెప్పాను కానీ చెప్తాను అక్క పద ముందు ఇంటికి అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైంది, ఎందుకంత హడావిడిగా వెళ్ళావు, రామ్ నువ్వు కూడా వచ్చావా అని చెప్పాను కానీ ఇద్దరూ కలిసే నాకు నువ్వు సేవ్ చేశారు ఆంటీ అని చెప్పనేసరికి అసలు సేవ్ చేయడం ఏంటి, ఏం జరిగింది అనగానే అవన్నీ నేను తర్వాత వివరంగా చెప్తాను అక్క, ముందు పాపకు దిష్టి తీయి తీసుకువెళ్ళు అని చెప్పాను. కానీ ఏమైంది కళావతి గారు, ఎందుకంత హడావిడిగా వెళ్ళారు, అసలు మీ స్వప్నక్క ప్రమాదంలో ఉందన్న విషయం మీకెలా తెలుసు అని చెప్పాను. కానీ ఏం చెప్పదు కావ్య. చెప్పకపోయేసరికి ఈలోపు స్వప్న వస్తుంది. స్వప్న రావడంతో స్వప్న చేయి పట్టుకుని కావ్య గబగబా బయలుదేరుతుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది ఈవిడి అనుకుంటూ వెనకాలే రాజ్ ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి సరాసరి రాజ్ వాళ్ళ ఇంటికే వెళ్తుంది. ఇదేంటి మా ఇంటికి వెళ్తుంది అని చెప్పి అనుకుంటూనే రాజ్ కాస్త వెనక్కి ఉండిపోతాడు. ఇంకా కావ్య స్వప్న ఇద్దరు ముందుకు వెళ్తారు. యామిని దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి మా అక్క ఎలా బయటకు వచ్చింది అని చూ అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు కావ్య అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. చెల్లు మనిపిస్తుంది ఇంకా కావ్య అయితే. ఏ ఎందుకు కొడుతున్నావు అనగా నోరు ముయ్యి, ఏ సాధించుకోలేకపోతున్నావని మళ్ళీ నా మీద ఎలా విరుచుకుపడుతున్నావా, అసలు నువ్వు చేసేదే తప్పుడు పని, నువ్వు చేసేదే తప్పు, అది నీకు అర్థం కావట్లేదు. నీకు తోడు నీ తల్లిదండ్రులు కూడా తోడుగా ఉన్నారు, మీకైనా సిగ్గనిపించట్లేదా? ఇప్పుడు వరకు నేను నా విషయంలోనే కలగ చేసుకుంది కాదా అని నేను ఎప్పుడూ కూడా యామినితో కానీ మీతో కానీ హార్ష్గా ప్రవర్తించలేదు. ఈసారి యామిని నా కుటుంబం జోలికొచ్చింది, అస్సలు వదిలిపెట్టను యామిని. ఇప్పుడు వరకు కావ్యను ఒక పక్కే చూసావు, ఒకవైపే చూసావు. కావ్యలో కూడా క్రూరత్వం ఉంటుంది, అది గనక బయటికి తీసుకురావాలని చూస్తే మాత్రం తర్వాత తట్టుకోలేవు. నువ్వు చేసే పనులు నువ్వు చెయ్యి, అర్థమవుతుందా? నువ్వు చేసేవన్నీ కూడా నేను బయట పెట్టి నేను నిన్ను జైలుకి పంపించడానికి క్షణ క్షణకాలం పట్టదు నాకు, అర్థమవుతుందా? ఏంటి మా కావ్యను లోకు చేసి మాట్లాడుతున్నావా? ఏ విషయంలోనే సరే కావ్య ఓడిపోవడం అంటూ లేదు. ప్రతి విషయంలో మా కావ్య ఎందులైనా సరే గెలుస్తుంది. నిన్ను సర్లే అని ఎందుకు వదిలేసిందో తెలుసా? నువ్వు ఆడపిల్లవే, ప్రేమించే మనసుతో బాధపడుతున్నావు కాబట్టి నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నిన్ను సైలెంట్గా వదిలేసింది. క్షణం క్షణ కాలం పట్టదు నా చెల్లెలికి, అర్థమవుతుందా? ఇంకొకసారి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేసి మా జోలికి వస్తే మాత్రం మా చెల్లెలు కాదు నేనే వస్తాను అని చెప్పి స్వప్న చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి స్వప్న కావ్య వెళ్ళిపోతారు. రాజ్ పక్క తప్పుకుంటాడు. రాజ్ లోపలికి వస్తాడు. వచ్చేసరికి బావ నువ్వెప్పుడొచ్చావనగానే, అంటే స్వప్న మీద రౌడీల్ని పంపించింది నువ్వేనా? ఎందుకు యామిని? నేను కళావతి గారిని ప్రేమిస్తున్నాను కాబట్టి కళావతి గారు నా లవ్ యాక్సెప్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో వాళ్ళక్కని బంధించి నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యొద్దు అని అనుకుంటున్నావా? నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది యామిని? యామిని, ఒక్క విషయం అర్థం చేసుకో. అసలు నువ్వంటే నాకు ఇష్టం లేనిది నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తే మాత్రం నీ మీద నాకు ఇష్టం ఎలా కలుగుతుంది? నాకు అసలు నువ్వంటే ఇష్టం లేదు, నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మీ అమ్మా నాన్న చెప్పింది నేను అసలు నాకు నమ్మశక్యంగానే లేదు. మా అమ్మా నాన్న చనిపోయారని మీరు చెప్తున్నారు, కానీ నా మనసు దాన్ని అంగీకరించట్లేదు. మీరు చిన్నప్పటి నుంచి నన్ను చూశానని చెప్తున్నారు, కానీ నా మనసు దాన్ని అంగీకరించలేదు. నువ్వు నన్ను బావా బావా అని పిలుస్తున్నావు, నాకు అదంతా కూడా కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు నన్ను ఎవరు ఇంతలా బావా అని పిలిచినట్టు నా మనసుకు అనిపించట్లేదు. అయినా సరే అన్నిటిని భరించి ఎందుకు ఊరుకుంటున్నానో తెలుసా? నాకు గతం గుర్తు రాలేదు కాబట్టి. ఏమో నా గతంలో మీరు ఉన్నారేమో అన్న చిన్న ఆశతో నోరు మూసుకుని ఊరుకుంటున్నానంతే. నా గతం భవిష్యత్తు ఏంటో తెలియని పరిస్థితిలో ఉన్నాను. నీకు ఆల్రెడీ చెప్పాను పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అని. అయినా చనిపోతాను అది ఇది అని నన్ను బెదిరించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి పెళ్లి వరకు తీసుకొచ్చావు. నేను అప్పటికీ చెప్పినా వినిపించుకోలేదు. నా మనసు చంపుకుని నన్ను చంపుకుని నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడినా నా మనస్సాక్షి నన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. అందుకే నేను తాళి కట్టలేకపోయాను. నీకు ఆ విషయం కూడా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాను. చూడు యామిని, నాకు కళావతి అంటేనే ఇష్టం. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా కానీ నేను నిన్ను ఇష్టపడేది లేదు, పెళ్లి చేసుకునే లేదు. నువ్వు వేరొక వేరొక అబ్బాయిని చూసుకుని పెళ్లి చే పెళ్లి చేసుకోవడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు. అది అర్థం చేసుకో. ఎందుకు పదే పదే నా వెంట పడి నన్ను ఇబ్బంది పెట్టి కళావతి గారిని ఇబ్బంది పెడతావు? నువ్వంటే నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అని చెప్తుంటే నీకు కొంచెం కూడా కని అనిపించట్లేదా? నన్ను వదిలేసయ్యామని ఇంట్లో ఉండొద్దంటవా? దయచేసి వెళ్ళిపోతాను, నాకు అభ్యంతరం లేదు. ఈ ఇంట్లో ఉండడం కూడా నీకు ఇష్టం లేదంటే వెళ్ళిపోతాను. దయచేసి కళావతి గారి విషయంలో కానీ నా విషయంలో కానీ కలక చేసుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు ఎన్ని రకాలుగా చేసినా కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అంటూ జరగదు. నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్టు లేదు అని చెప్పి ఇంకా రాజు గట్టిగానే కా యామినికి చెప్తాడు. యామిని ఇంకేం మాట్లాడదు. రాజు సరాసరి గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటి బేబీ, ఏంటి పిచ్చి పనులు? నువ్వే ఎందుకు ఇంకా దిగజారిపోయి ఉంటున్నావు? ఇప్పుడు నుంచి రాజుకి ఇంకా పూర్తిగా అనుమానం వచ్చేస్తుంది. ఆ కావ్య కుటుంబంలో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా నీ వైపే చూస్తాడు, నువ్వే చేసావని నమ్ముతాడు. నీకు అర్థం కావట్లేదా? వదిలేసే యామిని, ఇంకా నీకు రాజుకి రాసి పెట్టలేదు. రాజు నిన్ను పెళ్లి చేసుకునే లేదు, ఏమీ లేదు.
వదిలేసే, తనకు నచ్చినట్టు చేయని. అయినా ఇప్పటికే మనం ఒక స్టెప్ ముందుకు వేసి తప్పు చేయాలని ప్రయత్నించాము. పెళ్ళి అయిన మగవాణ్ణి పెళ్ళి ఆడదాన్ని నుంచి వేరు చేసి భార్యాభర్తల్ని వేరు చేసి నువ్వు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు. అది తప్పని ప్రూవ్ అయింది కదా. ఇంకా రాజు నీకు దక్కే అవకాశం లేదు, వదిలేసే. ఇంకా నీకు రాజు దక్కడు. నువ్వు రాజు మీద ఆశలు మజ్ ఆశలు పెంచుకోకుండా ఉండడమే మంచిది అని చెప్పి ఇంకా యామినికి కాస్త తన తండ్రి చెప్తాడు. చెప్పేసరికి ఏంటండి అలా అంటారు అనగానే చెంప చెల్లుమనిపిస్తాడు వైదేహికి. ముందు నీకు తగలాలి. మొట్టమొదటిసారి ఈ అమ్మాయి అలా చెప్పి రాజుని ఇంటికి తీసుకొచ్చినప్పుడే నిన్ను కొట్టి ఆ అబ్బాయిని వాళ్ళ ఇంటికి పంపించేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇంకా నయ్యం, మన మీద చీటింగ్ కేసు పెట్టారంటే మనం అందరం వెళ్ళి జైల్లో కూర్చోవాలి. క్షణకాలం పట్టదు వాళ్ళకి చీటింగ్ కేసు పెట్టడానికి. ఎందుకో రాజ్ ఆరోగ్యం గురించి వాళ్ళు ఆలోచించి ఒక అడుగు ముందుకు వేయడానికి కూడా ఆలోచిస్తున్నారు. లేదంటే క్షణం క్షణం పట్టదు తనని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుని మన మీద చీటింగ్ కేసు వేసి పోలీస్ స్టేషన్లో పెడితే మనం పోలీస్ స్టేషన్లో ఉన్నామన్న విషయం కూడా రాజుకి తెలియదు. అది అర్థం చేసుకోవడం మానేసి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నారు తల్లి కూతుర్లిద్దరూ. చూడు యామిని, నేను మరొక మంచి సంబంధం తీసుకొచ్చి చూపిస్తాను, వాడిని పెళ్లి చేసుకోను కానీ చేసుకోను, చచ్చిపోతాను కానీ చచ్చిపోయినా పర్వాలేదు, ఇలాంటి పరువు తక్కువ పనులు చేయకు. ఇంకా కావ్య మంచిది కాబట్టి నేను సిగ్గు విడిచి వెళ్ళి నా కూతురి జీవితంలోకి అడ్డు రాకంటే మీరు అసలు మగ ఒక తండ్రేనా? ఒక ఆడపిల్ల జీవితంలోంచి మరొక భర్తను తీసుకుని మీ కూతురికి ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నారా? నీకులాగే తన తండ్రి బాధపడడా? నా మంగళసూత్రాన్ని మీ కూతురికి ఇమ్మని చెప్తున్నారా? మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా పెళ్ళి జరగదు అని చెప్పి కావ్య నాతో చెప్పింది. ఇంకా నేను అప్పుడు ఏమీ చేయలేకపోయాను. పెళ్ళి నేను ఆ పను తనంతట తానే ఆగిపోతుంది అని చెప్పింది. నిజంగా రాజు తాళి కట్టేస్తాడు అని కొన్ని క్షణాల ముందే రాజే కదా తన మనసును తను మార్చుకున్నాడు. అంటే కావ్య నమ్మిన బ్రహ్మముడికి ఆ మంగళసూత్రాలకి ఎంత విలువనుందో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. రాజు జోలికి కానీ కావ్య కుటుంబం జోలికి కానీ వెళ్లకుండా ఉండడమే మంచిది. అది మన కుటుంబానికి ఎంతో శ్రేయస్కరమని చెప్పి ఇంకా యామిని తండ్రి అయితే హితబోధ చేస్తాడు. ఎంత హితబోధ చేస్తే మాత్రం యామినికి వైదేహికి ఏమన్నా వినబడుతుందా, చేస్తుందా? యామిని మాత్రం కుక్క తోక వంకర్లాగా ఎంతసేపు రాజు వెనకాలే తిరుగుతుంది. రాజు చీకొట్టినా చీదరించుకున్నా రాజును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదనుకుంటుంది యామిని అయితే. కావ్య మాత్రం యామిని విషయంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, తన భర్తను ఎలా బాగు చేసుకోవాలి అన్న ఆలోచన మీదే ఉంటుంది. ఇంకా రాజ్ మాత్రం కావ్యకు ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేయాలా అన్న ఆలోచన వస్తాడు. కానీ ప్రపోజ్ చేయడానికి టైమే దొరకనట్టుగా గంటలు గంటలు ఏమన్నా చెప్పే విషయమా ఆయన ఆలోచిస్తూనే తన మనసులోని మాట బయట పెట్టడు రాజ్ అయితే.
మరి ఇంట్లో వాళ్ళు ఉన్న అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళంతా మాత్రం రాజ్ని కావ్యని ఎలా కలపాలి, రాజ్కి గతం గుర్తు రాకపోయినా పర్వాలేదు కానీ కావ్యకు రాజ్కి మళ్ళీ పెళ్లి చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని అనుకుంటూ ఉంటారు. రుద్రాని వాటిని చెడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రాజ్ కావ్యాలను తొందరగా కలపాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.